వీక్షిస్తున్న తెలుగు అందరికీ నమస్కారం. ఈరోజు జరిగిన సమావేశంలో జగన్ సర్కార్ సంచలన ప్రకటన అయితే చేశారు. మరి వివరాలు చూసే ముందు మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. మరియు ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు రసవత్తరంగా మారనున్నాయి. ఇప్పటికే టీడీపీ పార్టీ, మరోపక్క జనసేన పార్టీ నుంచి ప్రకటనలు కూడా జనాల నుంచి వారి యొక్క సంచలన ప్రకటనలు కూడా చేస్తున్నారు. మరోపక్క ఎన్నికలను దృష్టిలో పోతుంది. ఈ సందర్భంగా జగన్ సర్కార్ సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. ఒక పక్క ఉద్యోగులకు ఏ పార్టీని నమ్మాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు. మరి ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ మీరు ఓటేయాలనుకున్న పార్టీని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ముందుగానే ఎన్నికల షెడ్యూల్. అసెంబ్లీ ఎన్నికలపై సీఎం జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎన్నికలకు పూర్తి సన్నద్ధంగా ఉన్నాం, అయినా సరే మంత్రుల క్షేత్రస్థాయిలో మరింత సమర్థవంతంగా పనిచేయాలి. గతంలో కంటే ఈసారి ఇరవై రోజుల ముందుగానే ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదల కావచ్చు. ప్రతిపక్ష పార్టీలు చేసే విష ప్రచారాలను బలంగా తిప్పికొట్టాలి అని కేబినెట్ భేటీలో సీఎం జగన్ సర్కార్ పేర్కొన్నారు. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ మీకు నచ్చే పార్టీ వచ్చే ఎన్నికలకు ఎవరికి ఓటేయాలని మీరు సిద్ధమవుతున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ ఈ వీడియోని లైక్ చేయండి.